sankranti ki vasthunnam ప్రోగ్రాంలో మరి రష్మి సుధీర్ల మధ్య రొమాంటిక్ డ్యాన్స్ వీడియో ఒకటి రిలీజ్ అవడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు. ఇంత బాగా చేస్తారా డ్యాన్స్ అని కూడా ఆ డ్యాన్స్ చూసి షాక్ అయిపోయారట. ప్రతి ప్రోగ్రాంలో కూడా సుధీర్ రష్మిలు ఏదో ఒక పరంగా యాంకరింగ్ చేయడమా, డ్యాన్స్ చేయడమా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఈ sankranti ki vasthunnam ప్రోగ్రాంలో కూడా వారిద్దరు కలిసి డ్యాన్స్ చేయడంతో అందరూ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. అందులోనూ రొమాంటిక్ డ్యాన్స్ చేయడంతో అందరూ కూడా షాక్ అయిపోయారని చెప్పాలి. ఎప్పుడు కూడా సుధీర్ రష్మిల మధ్య ప్రేమ మొలిచింది, పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలే విన్నాం. కానీ అయితే వారిద్దరు డ్యాన్స్ చేసిన దాఖలాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. కానీ ఈ ప్రోగ్రాంలో మాత్రం అంత ఘోరంగా కంటిన్యూ చేస్తూ రొమాన్స్ చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. చాలా ప్రోగ్రాంలలో వీరిద్దరికీ చాలా పోటీ పడే తత్వం ఉంటుంది. కానీ ఈ ప్రోగ్రాంలో మాత్రం ఇద్దరు కలిసి చేయడం ఆనందకరమైన విషయం అనే చెప్పాలి. ఆ డ్యాన్స్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇలా రష్మి సుధీర్ని ఇలా రొమాంటిక్ డ్యాన్స్ వీడియోలో చూస్తే మాత్రం చాలా సంతోషంగా ఉంది అంటూ కూడా ఇటు బుల్లితెర స్టార్స్, అటు నెటిజన్స్, అభిమానులు అందరూ కూడా మాట్లాడుకొస్తున్నారట. మొత్తానికైతే సుధీర్ రష్మి ఇద్దరు కలిసి రొమాంటిక్ డ్యాన్స్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.